Hi, hello, నమస్తే, welcome to G R T V health channel. చలికాలంలో ఆహారంపై మనం ప్రత్యేక శ్రద్ధ చూపడం చాలా అవసరం. ఎందుకంటే ఈ సీజన్లో మన శరీరంలో రోగ నిరోధక శక్తి చాలా వరకు తగ్గిపోతుంది. తద్వారా మనం త్వరగా జబ్బుల బారిన పడతాం. ఇలా జరగకూడదంటే ఈ సీజన్లో మనం శరీరానికి శక్తినిచ్చే, వెచ్చగా ఉంచే, మొత్తం ఆరోగ్యాన్ని కాపాడే ఆహారాలు తీసుకోవడం ముఖ్యం. ఈ విషయంలో ఖర్జూరాలు, బాదం వంటి డ్రై ఫ్రూట్స్ చాలా ఆరోగ్యకరమైనవని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి చలికాలంలో ఆరోగ్యంగా ఉండేందుకు రెండిట్లో ఏది బెస్టో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖర్జూరం, బాదం రెండు మన ఆరోగ్యానికి మేలు చేసేవే. వీటిలో ఉండే పోషకాలు మన మొత్తం శరీరానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. మొదట ఖర్జూరం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. వీటిలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ వంటి సహజ చక్కెరలు ఉంటాయి. శీతాకాలంలో వీటిని తినడం వల్ల తక్షణ శక్తి లభిస్తుంది. ఇది జలుబుతో పోరాడడానికి సహాయపడుతుంది. డైలీ రెండు మూడు ఖర్జూరాలు తినడం వల్ల అలసట తగ్గడమే కాకుండా శరీరం చురుగ్గా ఉంటుంది. ఖర్జూరాలలో ఇనుము కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది శీతాకాలపు బలహీనత, హిమోగ్లోబిన్ లోపాన్ని నివారిస్తుంది. అలాగే ఇది శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అయితే ఖర్జూరాలు మితంగా తీసుకోవాలి. వాటిలో చక్కెర అధికంగా ఉంటుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు, బరువును నియంత్రించుకోవాలనుకునే వారు వాటిని అధికంగా తినకూడదు. బాదం తినడం వల్ల కూడా మన శరీరానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి ఖర్జూరాల తక్షణ శక్తిని ఇవ్వవు, కానీ స్లోగా శరీరంలో ఎనర్జీ లెవెల్స్ను పెంచుతాయి. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్, ఫైబర్ ఉంటాయి. ఇవి శీతాకాలంలో శరీరాన్ని బలంగా, వెచ్చగా ఉంచడంలో సహాయపడతాయి. బాదంలో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. ఇది చల్లని వాతావరణంలో పొడి చర్మాన్ని నివారించడంలో సహాయపడుతుంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే బాదం జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అంతేకాదు, బాదం కొలెస్ట్రాల్ను నియంత్రించడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా సహాయపడుతుంది. ఖర్జూరం వర్సెస్ బాదం ఏది బెస్ట్? చలికాలంలో ఈ రెండు ఆరోగ్యకరమైనవే. ఒకవేళ ఈ సీజన్లో మీరు తరచూ బలహీనంగా, చలిగా లేదా అలసిపోయినట్లు అనిపిస్తే మీకు ఖర్జూరం ఉత్తమమైనది. ఎందుకంటే అవి తక్షణ శక్తిని, వెచ్చదనాన్ని అందిస్తాయి. అయితే మీరు దీర్ఘకాలిక బలం, రోగ నిరోధక శక్తిని, మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే బాదం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆహారంలో రెండింటిని చేర్చుకోవడం మంచిది.
రోగ నిరోధక శక్తి బలం కోసం ఉదయం పది నుండి పన్నెండు నానబెట్టిన బాదం పప్పులను తినాలి. అలాగే శక్తి వెచ్చదనం కోసం రోజు ఒకటి లేదా రెండు ఖర్జూరాలు తినాలి. ఖర్జూరాలు బాదం పప్పుల కలయిక ఈ శీతాకాలంలో మిమ్మల్ని ఆరోగ్యంగా, ఫిట్గా ఉంచడానికి సహాయపడుతుంది.